హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఇదైతే పొద్దు పొద్దున్నే వీడియో. ఇదైతే ఈరోజు తీసిన వ్లాగ్ అన్నట్టు. డైలీ వ్లాగ్ చేసేదైతే చాలా రోజులు అయిపోయింది, చాలా డేస్ కూడా అయిపోయింది. మొన్న ఏదో షార్ట్ వీడియోలో కొంచెం అంత వీడియో పెట్టేసినా కానీ ఫుల్ వీడియో వేసేదైతే చాలా అంటే చాలా రోజులు అయిపోయింది. ఈ రోజు వీడియో ఇద్దామని ఫిక్స్ అయిపోయినా, అందుకని చెప్పేసి ఇక నేనే కెమెరామెన్ అయిపోయినా అన్నట్టు. పిల్లలు ఇట్లా ఎవ్వరు లేవ్వలేదు, నేనే కెమెరామెన్ అయిపోయినా. సెల్ ఎక్కడెక్కడనో పెట్టుకుంటా, నేను ఎక్కడెక్కడనో వీడియో తీసుకుంటా. వీడియోని అయితే తీసిన ఈరోజు. పొద్దున లేవంగానే మంచిగా ఇదంతా క్లీన్ చేసుకుంటా, మంచిగా ఊడ్చేసి పైప్ మోటార్ వేసుకొని పైప్ అయితే పట్టేసి చిన్న ముగ్గు అయితే వేసేస్తా. అది పొద్దు పొద్దున్నే మనం లేవడమే ఇలా ఊడ్చుకొని చల్లుకొని ఇంటి ముంగట ముగ్గేసుకుంటే అసలు ఎంత పని కంప్లీట్ అయిపోయిందన్న అంటే ఎంత పని కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. పొద్దు పొద్దున్న ఇంటి ముంగట ఊడ్చుకొని చల్లుకొని ముగ్గేస్తే. నాకైతే ఈ అలవాటు ఉంది. మీరు ఇప్పటి నుంచే కాదు, నా ఛానల్ స్టార్టింగ్ నుండే చూస్తుర్రు మీరైతే. కొంతమంది తెలియని వారు ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళకు మాత్రం తెలుస్తా అని చెప్పేసి చెప్తున్నా అంతే. పొద్దున్నే లేవగానే ఊడ్చుకొని చల్లుకోవడం, ముగ్గు పెట్టుకోవడం, ఇది నాకు అలవాటైన పని. చిన్న ఆకిలైనా సరే ఊడ్చుకొని ముగ్గు పెట్టుకోవడం నాకు అలవాటైన పని అన్నట్టు. సో ఇది పొద్దు పొద్దున్నే మా వీడియో అన్నట్టు. ఇంకా పిల్లలు గిట్ల ఎవ్వరు లేవ్వలేదు, నేను ఒక్కనే వేసిన. మా నాన్న లేచి అయితే బయటికి వెళ్ళిపోయిండు. సిద్ధు అయితే లేచి లోపల ఆడుకున్నాడు. మా నాన్న ఎప్పుడు లేస్తే సిద్ధు అప్పుడు లేస్తాడు. లేచి ఏం చేస్తాడంటే లోపలికి వచ్చి పడుకుంటాడు. మా నాన్ననేమో బయటికి వెళ్ళిపోతాడు. ఇక మా నాన్నను సిద్ధు బయట మంచం ఉంది చూసిరా, అక్కడ పడుకుంటారు ఇద్దరు. వాళ్ళు డే ఫుల్ వర్షం కొట్టినా, ఎండ కొట్టినా, వరదలు వారినా వాళ్ళకు ఆ ప్లేస్ వాళ్ళకే అంకితం అది అన్నట్టు. వాళ్ళ ఆ ప్లేస్ని తప్పించి <laughs> లోపల అయితే అస్సలు వచ్చి పడుకోరు. అది వాళ్ళ ప్లేస్ ఇద్దరిది, తాత మనవాడు ఫిక్స్ అయిపోతారు అలా. ఇక వాళ్ళు ఎంత వర్షం వచ్చినా అక్కడనే ఉంటారు, ఎంత ఎండ కొట్టినా అక్కడనే, ఎంత ఉడకపోసినా అక్కడనే, ఎన్ని దోమలు కుట్టినా కూడా అక్కడనే ఉంటారు. అట్లా అని చెప్పేసి ఫ్యాన్ గిట్ల లేదనుకోండి, చిన్న ఫ్యాన్ ఉంది, టేబుల్ ఫ్యాన్, అది పెట్టుకొని పడుకుంటారు వాళ్ళు. నేను అలా చెప్తున్నా, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అన్నట్టు. ఇక వాళ్ళని ఒకళ్ళు నిడిచిపెట్టి ఒకళ్ళు పడుకోరు. మా సిద్ధ అయితే అస్సలు పడుకోడు, మా నాన్న నిడిచిపెట్టేసి ఫుల్ అలవాటు అయిపోయిండు నాన్నకైతే. ఇక్కడనైతే ఇక ఊడ్చిన సల్లుడు అయిపోయింది, ముగ్గు అయితే వేసుకుంటున్నా. చిన్న ముగ్గు, చింతలేని ముగ్గు అది. తొందర తొందరగా పని కంప్లీట్ చేస్తున్నా. ఎప్పుడో లేచానండి, ఎప్పుడో లేచాను కానీ ఎందుకో పని లేదు కదా, పని లేకపోయేసరికి ఇక చేసుకుందాంలే, పని అయితే లేదు కదా, ఇంట్లోనే ఉంటున్నాం, ఏం పని చేస్తున్నాంలే అని చెప్పేసి అట్లా అనిపిస్తుంది. మెల్లిగా చేసుకున్నా అందుకనే పని. పని ఉంటేనే కదా మనం తొందర తొందరగా పని కంప్లీట్ చేసుకుంటాము. పని లేదు కాబట్టి కొంచెం స్లోగా అంతే. కానీ చేసే పని మాత్రం తప్పదండి. ఏ రోజు పని ఆ రోజుకే ఉంటుంది. ఈ రోజు పని తీరింది కదా, రేపేం పని ఉంది కదా అని అనుకోవద్దు. ఏ రోజు పని ఆ రోజే ఉంటుంది. నేను తొందర తొందర గిన్నెలన్నీ బయట వేసుకొని ఇగో ఇల్లు కూడా ఊడ్చేసుకుంటాను. ఈ లోపు వాళ్ళు లేచిర్రు.
లేచిన తర్వాత పక్క బట్టలు తీసుకొని మంచిగా ఇల్లు కూడా ఊడ్చుకుంటున్నా. ఊడ్చిన తర్వాత తుడిచిన అన్నట్టు. పిల్లలు హాల్లో పడుకున్నారు. సిద్ధు ఈయన లేచారు, మా ఆయన. ఇక లేచిన తర్వాతనైతే ఇక తుడుచుకుంటున్నాం అన్నట్టు. నేనైతే ఇట్లా సోమవారము మంగళవారము మంచిగా రూమ్ అయితే కడిగేస్తా. కడిగిన తర్వాత శుక్రవారం మంచిగా ఇట్లా తుడుచుకుంటా అంతే. ఎందుకంటే కడిగినామనుకో చిన్న చిన్న ఎక్కడైనా మూలన చిన్న చిన్న చెత్త ఎంటికలు అదొకటి ఇదొకటి ఉన్నా కూడా మంచిగా క్లీన్ అయిపోతుంది కదా, అట్లా మంచిగా అనిపిస్తుంది. అట్లా అని చెప్పేసి రోజు కడగలేము కదా, ఇలానైతే తుడుచుకుంటా. మధ్యలో ఏమైనా పండుగలు వస్తే మాత్రం ఖచ్చితంగా <laughs> కడుక్కుంటా. సోమవారం మంగళవారం అయితే ఖచ్చితంగా ఇల్లు కడుగుడమే. తుడిస్తే నాకు ఎందుకో కడిగినంత ఫీలింగ్ అనిపించదు, ఎందుకో కొంచెం జిడ్డు జిడ్డు అనిపిస్తుంది. శుక్రవారం కదా అంటే కొంచెం ఓకే, కానీ సోమవారం మంగళవారం అని అంటే నేను రూమ్ అయితే ఖచ్చితంగా కడుగుతా అండి. నాకున్న ఏకైక పిసా అది. ఎవరు ఏమనుకున్నా సరే కానీ నేనైతే కడుగుతా. అంటే ఊరు ఇట్లా టైల్స్ ఉన్నప్పుడు రోజు కడగొద్దు ఇల్లు, ఊకుకే కడిగితే కూడా బాగోదు అని అంటారు. కానీ పిల్లలు ఉన్నప్పుడు చెత్త పడితేనే ఉంటుంది, కడగకపోతే మాత్రం బాగోదు. అవునా కదా చెప్పండి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడనైతే ఇల్లు మొత్తం తుడుచుడు అయిపోయింది, కడుగుడు అయిపోయింది, కడప కడిగిన. నేను ముగ్గేస్తున్న టైంకు దీక్ష వచ్చి అమ్మ నేను ముగ్గేస్తా అని చెప్పేసి వేస్తుంది, కడప ముగ్గేస్తుంది. పెద్ద ఆమె వేస్తుంది కడప ముగ్గు. వీళ్ళు ఈరోజు ఏంటంటే మేము ఎంత పొద్దున లేచినామో పని చేయడానికి అంత బద్ధకం అయిపోతుంది ఎందుకో కొద్దిసేపటి తర్వాత. తొందర తొందరగా పని కంప్లీట్ చేద్దామని తొందర తొందర లేచి పని కంప్లీట్ చేశాను. వీళ్ళు లేచిరు, కడప ముగ్గేసింది, కథ మా పని అక్కడికే స్టాప్ అయిపోయింది. ఇక ఎందుకో తెలియదు, ఆడికే స్టాప్ అయిపోయింది. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక నేను దీపం పెట్టుకుంటా, ఇప్పుడు నాతోని కాదు అని చెప్పేసి నేను కూడా డ్రాప్ అయిపోయినా. అయ్యో నేను ఎంత పొద్దున లేచి నా పని తొందరగా కంప్లీట్ చేయాలి, తొందరగా పూజ చేసుకోవాలని, నేను ఎంత తొందరగా చేస్తానో అంత డ్రాప్ అయిపోతుంది అప్పుడప్పుడు. అసలు ఊహించుకోలేరు కూడా ఇలాంటిది ఒకటి అవుతుందని, అసలు నేను కూడా ఊహించుకోలేదు కూడా. సో ఛార్జింగ్ లేదు, అప్పుడప్పుడు ఇట్లా సౌండ్స్ వస్తాయి ఏమనుకోకండి. చాయ్ని అయితే పెట్టేసుకున్నాం. చాయ్ పెట్టేసుకున్నాక సిద్ధుకైతే పాలు పోసేసిన, నేనైతే చాయ్ తాగుతున్నా. మా చాయ్ కూడా రెడీ అయిపోయింది. ఇక చాయ్ కూడా పోసుకొని తాగుతున్నాం. పొద్దు పొద్దున్నే ఈ చాయ్ ఏంటంటే అలవాటు అయిపోయిందండి. చాయ్ లేనిది ఇక బతకలేము అని అనిపిస్తుంది. ఎంత మర్చిపోదామన్నా నా వల్ల అయితలేదు. కనీసం ఒక్క పూటనైనా చాయ్ తాగి బతకాలి అని చెప్పేసి అలవాటు అయిపోయింది. ఇక్కడనేమో ఇక అప్పటికే నేను పని అయితే స్టాప్ చేసేసిన. పిల్లలు స్కూల్కి వెళ్ళినాక నేను ఇక స్నానం చేసి దీపం ముట్టించుకోవాలని చెప్పేసి, ఇక పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళే టైం అయింది కాబట్టి నేను ఇగో పిల్లలు స్నానం చేసి వచ్చి వాళ్ళకైతే జుట్టు వేస్తున్నా. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ప్రశాంతంగా పని చేసుకోవచ్చు కానీ నేను కూడా ఫిక్స్ అయిపోయినా. ఇక ఈ లోపు వాళ్ళకి టైం అవుతుంది, ఇంకా జుట్లు వేయాలి. ఇక నేనైతే అక్కడ కూర్చొని అయితే జుట్టు వేసేస్తున్నా. జుట్టు వేసిన తర్వాత ఈరోజు ఏంటంటే సిద్ధు వచ్చిండు నా దగ్గరికి, మమ్మీ ఈరోజు నాకు నెత్తి దువ్వవా అని చెప్పేసి, నెత్తి బాగా సిర పెడుతుంది అని చెప్పేసి వచ్చిండు. చాలా రోజుల తర్వాత నేను సిద్ధుకు ఈరోజు నెత్తి దూసిన. చాలా అంటే చాలా లాంగ్ టైం అయిపోయింది. ఎందుకో అట్లా నెత్తి దూతుంటే ఏంటంటే వీడియో తీస్తారు కదా, వీడియో తీసేటోళ్ళు మమ్మీ కొరుకు మమ్మీ గిచ్చు అని అంటే అట్లా సరదా సరదాగా చేసిన, ఏదో కావాలని మాత్రం కొట్టలేదు, అట్లా అట్లా అలా అయింది అన్నట్టు అంతే. సిద్ధు బాగుంటాడు, నాకు నచ్చుతాడు సిద్ధు ఎందుకో. సో ఇదన్నమాట. ఇక వాళ్ళైతే టిఫిన్ చేసేసి మంచిగా స్కూల్కి అయితే వెళ్తుర్రు. చాయ్ తాగిర్రు, టిఫిన్ చేసిర్రు, స్కూల్కి అయితే వెళ్తారు. ముగ్గురు ఒక్కసారి వెళ్తారు కదా. సిద్ధు సైకిల్ ఖరాబ్ అయిపోయింది. సిద్ధు సైకిల్ ఏ రకంగా యూజ్ చేయాలంటే ఆ రకంగా యూజ్ చేసేసిండు. దాన్ని అయితే మూలకు పక్కకు పడేసిండు అన్నట్టు. అసలు సైకిల్ని ఇలా కూడా వాడతారా అంటే అది సిద్ధు వల్లనే అయిపోయింది వాడుడైతే. అమ్మో అనిపించేలా చేసిండు సైకిల్ని. ఇక రిపేరింగ్ చేపియొద్దురా దేవుడా అని చెప్పేసి పక్కకైతే పెట్టేసిన. చూద్దాం అది ఎప్పుడు రిపేరింగ్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా ఇక్కడనైతే పిల్లలైతే నడుచుకుంటూ స్కూల్కి అయితే వెళ్ళిపోతురు కదా. అమ్మ రెక్కలు వచ్చినట్టు అయిపోయినాయి నాకైతే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోగానే. నాకైతే హ్యాపీ, ఇంకా ప్రశాంతంగా ఉండొచ్చు కదా, నేను ఇంట్లో ఒక్కదాన్ని ప్రశాంతంగా పని చేసుకోవచ్చు కదా, ఏ నొల్లు ఉండదు ఏముండదు అని చెప్పేసి. సో తొందర తొందర స్నానం చేసి వచ్చి అయితే పూజనైతే కంప్లీట్ చేసుకున్నా. ఇగో ఇది నా పూజ చిన్నగా, అంతేనండి. నేను స్నానం చేయకముందుకే బట్టలు పిండేసిన. స్నానం చేసిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇగో ఇలా బట్టలు అయితే ఆరేసిన అండి. బట్టలు అంటారా మరి మామూలుగా వాడే బట్టలు, ఒక్కరోజు గ్యాప్ ఇచ్చింది అనుకో 2 గంటలు విండిన ఓడవని బట్టలు పడతాయి. నిజంగా చెప్తున్నా, నాకు ఈ బట్టలు పెద్ద టాస్క్ అండి. ఎంత టాస్క్ అంటే ఇంట్లో ఎంత పనున్నా నాకు ఏమనిపించదని, అమ్మో బాత్రూంలో బట్టలు చూసరికి అమ్మో బట్టలు పిండేయాలి ఫస్ట్. అది ఇక లో పడుకున్నా కూడా ఒకవేళ మర్చిపోయి రేపు పిండుదాం తీయను అనుకున్న బట్టలు ఉన్నాయి లే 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 అని చెప్పేసి లేపుతారు చూసినావు, అట్లా లేపితే నన్ను బట్టలు కూడా ఇంకెంతసేపు పండుకుంటా వచ్చి బట్టలు పిండేసే, ఇంకెంతసేపు పండుకుంటా వచ్చి బట్టలు పిండేసే అన్నట్టు నాకు నిదట్లోనే అనిపిస్తుంది అన్నట్టు. అమ్మో ఈ బట్టలతో నాకు వచ్చిన కోసం మామూలుగా ఉండదు మరి. సో మొత్తానికైతే మా బట్టలు అయితే ఇవన్నట్టు. సో ఇది నేను కర్రీ ఏం చేసిన అన్నది మీకు చెప్పలేదు కదా. మా కర్రీ కూడా బట్టలు ఆరేసిన తర్వాత వెళ్ళి కిందికి కర్రీ చేసిన. ఏం కర్రీ అంటే టమాటా కర్రీ చేసిన. చాలా సింపుల్గా టమాటా కర్రీ. ఇది పోపేసుడు ఇదంతా అని చెప్పేసి నేను ఏ వీడియో తీయలేదు. లాస్ట్లో కొంచెం తీసిన, పచ్చిమిర్చి వేసిన అంతే, ఏ కారం వేయలేదు. సో వీడియో ఈ టమాటా కర్రీతోనే ఎండింగ్ చేసేస్తున్నా, లాంగ్ అయిపోతుందేమో అని చెప్పేసి. సో డైలీ ఇట్లుంటుందండి పిల్లలతోని. పిల్లలు స్కూల్కి వెళ్ళుడు, మళ్ళీ వచ్చుడు, మళ్ళీ పని, ఇదే ఉంటుంది. ఖాళీగా ఉంటున్నామంటే ఉండం. అదేమో అంటారు కదా, మాయి పొద్దు మరవకుండా పనికి వెళ్ళాలని. పనికి వెళ్ళిన అవసరం లేదు, ఇంట్లో పనితోనే సరిపోతుంది.